శ్రీ గురుభ్యో నమః. గృహమునందు తులసికోట ఉంచు ప్రాంగణములు. తులసికోట ఏ సింహద్వారమైన ద్వారమైన గృహమైన దక్షిణ నైరుతిలో కానీ పడమర నైరుతి నుండి పశ్చిమ వాయువ్యం వరకు ఖాళీ స్థలం ఉంటే గర్భం అంటే ఇంటి చుట్టూ లెవెల్ కన్నా ఎత్తులో కానీ పల్లంలో కానీ అడుగు వేసి కోటను నిర్మించుకోవచ్చు. అలా కాని ఎడల ఉత్తర వాయువ్యంలో ఖాళీ జాగాలో గర్భం కంటే పల్లంగా అరుగు వేసి కోట చుట్టూ ప్రదక్షిణం చేసేందుకు అనుకూలంగా ఉండేలా ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా కూడా అవకాశం లేని వాళ్ళు తూర్పు ఆగ్నేయమందు కానీ దక్షిణ ఆగ్నేయమందు కానీ గర్భం కన్నా పల్లంగా ఉండేటట్లు నిర్మించుకోవాలి. ఎక్కడ స్థలం లేకపోతే, అంటే ఈ మధ్యన అపార్ట్మెంట్ సంస్కృతి వచ్చిందండి, అంచేత స్థలాలు చాలా కేర్సిటీ. తులసి మొక్కను కుండీలో పెట్టుకుని ఆ కుండీలను దక్షిణ దిశగా కానీ పశ్చిమ గోడలపై కానీ ఉంచుకోవాలి. తూర్పు ఉత్తర గోడలపై ఉంచరాదు. ఒకవేళ తూర్పు ఉత్తర గోడలపైన ఉంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడితే తూర్పు ఆగ్నేయం వరకు సగం వరకు, అలాగే ఉత్తర వాయువు నుండి సగం వరకు మాత్రమే ఉంచుకోవచ్చు. కానీ తూర్పు ఉత్తర ఈశాన్య దిశల్లో గోడలపై కుండీలు అస్సలు పెట్టకూడదు. మరియు ఆ దిశలలో బృందావనం నిర్మించడం కూడా చేయకూడదు. ఇది ఇంటిలో తులసి ఇంటిలో ఆరోగ్యానికి మెట్లు ఏర్పాటు చేసినట్టు అవుతుంది. ఇంటిలో తులసి ఇంటిలో ఆరోగ్యానికి మెట్లు. అర్థమైంది కదండి. దయచేసి మన ఛానల్ ఒకసారి లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మరింతమందికి చేరువ చేయడానికి షేర్ చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ జాతక సంబంధమైన సమస్యలకి పరిష్కారాల కొరకు సంప్రదించవచ్చు. నా వాట్సాప్ నెంబర్కి కానీ మీరు పెట్టవచ్చు. ఇది విషయం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.